దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో ఈ పూట ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు తన మహా ఉచితమైన కృపను బట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆఖరి తారీఖు వరకు దేవుడు మనలను కనికరించి కాపాడి ఉన్నారు. అందును బట్టి హృదయపూర్వకంగా దేవునికి స్తోత్రాలు. ఈ పూట దేవుడు మనకిచ్చిన ఒక మంచి మాట, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు. న్యాయాధిపతుల గ్రంథం ఆరవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఈ మాట రాయబడి ఉంది. దేవాతు దేవుడు గిద్యోనుతో చెప్పినటువంటి మాట, పరాక్రమం గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు. చాలా అద్భుతమైనటువంటి మాట ప్రభు మనకి జ్ఞాపకం చేస్తున్నారు. ఆ సమయంలో గిద్యోను పిరికివానిగా భయపడుతూ గోధుమలను దొల్లగొట్టుకొనుచున్నారు గానుగ చాటున. అలాంటి వ్యక్తి దగ్గరకు వచ్చి పరాక్రమం గల బలాఢ్యుడా అని దేవుడు పిలుస్తున్నారు. ఎంత అద్భుతమైనటువంటి మాట అంటే దాని అర్థం ఏమిటంటే, నేను నీకు తోడై ఉంటే నీవు బలాఢ్యుడివే అని అర్థం. ఈ రోజున ఎవరు పరాక్రమ కలిగిన బలాఢ్యులు? జనం తనకు తోడుగా ఉన్నవారా? చుట్టూ భయంకరంగా మనుషులు ఉన్నవారా? ధనమున్నవారా? ఈ లోకంలో ఉండేటువంటి సిరి సంపదలు కలిగిన వారా? ఎవరు బలాఢ్యులు, ఎవరు బలవంతులు అని అంటే దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను గనక నువ్వు బలాఢ్యుడివే, పరాక్రమం కలిగిన బలాఢ్యుడివే అని జ్ఞాపకం చేస్తున్నారు. ఈ రోజున ఎవరికి దేవుడు తోడై ఉంటారో వారు బలాఢ్యులే, వారు ఏదైనా చేయగలరు. అందుకనే గిద్యోను తన హృదయంలో నాకెవరూ లేరు, అలాగే నేను బలహీనుడను, నా చుట్టూ కూడా నాకు సపోర్ట్ చేయడానికి ఎవరూ లేరు అని అనుకుంటున్న వేళ దేవుడిస్తున్న ఒక మంచి భరోసా, నేను నీకు తోడై ఉన్నాను గనక నీవు బలాఢ్యుడివే అని అంటున్నారు. కనుక ఈ రోజున మనందరం మనకి దేవుడు తోడుగా ఉండేటట్లుగా చూసుకోవాలి. నాకు వారున్నారు, వీరున్నారు, అందరూ ఉన్నారు, నేను బలవంతుణ్ణే, నాకు సిరి సంపదలున్నాయి, బలవంతుణ్ణే అనేటువంటి ఆలోచనలతో కాక దేవుడు నాకు తోడై ఉంటే నేను బలవంతుణ్ణి, బలాఢ్యుణ్ణి అనే సంగతిని గుర్తుపెట్టుకోవాలి. యోసేపుకి దేవుడు తోడై ఉన్నాడు కనుక బలాఢ్యుడిగా మార్చబడ్డాడు. దానియేలు గారికి, షద్రకు మేషాకు అబేద్నెగోలకు దేవుడు తోడై ఉన్నాడు కనుక వారు బబులోను దేశంలో పరాక్రమం కలిగిన బలాఢ్యులుగా దేశమంతటికీ యెహోవాయే దేవునిగా నిరూపించగలిగారు. కనుక ఈ రోజున మన బలం, మన బలాఢ్యము దేవునిలోనే ఉన్నది. దేవుడు మనకి తోడై ఉంటేనే మనం బలాఢ్యులుగా ఉండగలుగుతాం. కనుక ఈ పూట ఈ మాట వింటున్న బిడ్డలారా, దేవుని తోడును కలిగి ఉందాం, బలాఢ్యులుగా మార్చబడదాం. మనం బలాఢ్యులమని ప్రభు చెప్తున్నారు. ఆయన తోడుగా ఉన్నాడు కాబట్టి ఆ బలంతో బ్రతుకుదాం. దేవుడి మాట దీవించునుగాక. ఆమేన్.